హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు రావడం జరిగింది. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థులపై వేట కొడవలతో, పెట్రోల్ బాంబులతో మరి వారి యొక్క రాజకీయ ప్రత్యర్థుల ఇల్లును కూడా దహనం చేసే పరిస్థితికి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ ఎటువైపు వెళ్తుందో ఆందోళనకరంగా ఉంది. అలాగే ఇటువంటి వ్యక్తిగత కక్షలకు పోకుండా ఎవరైతే రాజకీయ నాయకులు వారి యొక్క నోటి దురుసుతనం మరి తొలగించుకొని వారు ఖచ్చితంగా హుందాగా ప్రవర్తించాలి. అది ఏ పార్టీ అయినా సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా సరే, టీడీపీ అయినా సరే, జనసేన సరే. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయకపోతే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆంధ్రప్రదేశ్కు నాయకత్వం వహిస్తున్నారో ఖచ్చితంగా వారి పేరు తలుచుకుంటేనే భయపడే విధంగా ఉంటుంది. తలుచుకుంటేనే భయపడే విధంగా అంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఏం చేశాడురా అని అంటే బాగుంటుందా? ఆయన ఏం చేశారులే అంటే బాగుంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఆయన సూపర్గా చేశాడురా అంటే బాగుంటుందా? ఆయన చేశారులేరా ఏదో ఒకటి అంటే మనం చెప్తున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకు ఎవరైతే మరి నిర్లక్ష్యంగా వహిస్తున్నారో, వారి యొక్క సొంత రాజకీయ స్వలాభాల కోసం కేంద్ర ప్రభుత్వానికి మోకరిల్లారో ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మరి ఎవరైతే అధికారంలో ఉన్నవారు ప్రతిపక్ష పార్టీలపై, ప్రతిపక్ష పార్టీలు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎవరైతే మళ్ళీ ప్రతిపక్ష పార్టీల వైపు వెళ్తారో వారిపై దాడులు చేస్తూ ఉండిపోతే ఈ రాష్ట్రం రావణ కాష్టంలా మారుతుంది. ఖచ్చితంగా చెప్తున్నా, రాజకీయ నాయకులు హుందాతనం పాటించుకోండి. అలాగే మీ యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ప్రజల్లో చులకన కావద్దు, బూతులు మాట్లాడద్దు. మీ యొక్క బూతుల వల్ల ఈ రాష్ట్రం ఆగమైపోతుంది. మీ యొక్క నాయకుడి వల్ల నీకుండొచ్చు 1000 కోట్లు ఉండొచ్చు అయ్యా, నువ్వు తిను, నీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం కావాలి. ఎవరైతే ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకుని కూర్చున్నారో వారందరికీ ఒక హెచ్చరిక చేస్తున్నా, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఆగం చేయొద్దు. అవసరమైతే నువ్వు వెళ్ళి నీ ఉన్న డబ్బులు వెళ్ళి బ్యాంకాక్, దుబాయ్ అక్కడ ఎంజాయ్ చేయి. ఎవరు వద్దన్నారు నిన్ను? అంటే నీ యొక్క స్వలాభం కోసం, నీ రాజకీయ పార్టీలో నీకు ఫాలోయింగ్ పెరగటానికి ఎదుటి వాళ్ళ పార్టీలో నాయకులను తిడతావా? ఎందుకు తిడతావు నువ్వు? నీకు అంత సంయమనం కోల్పోతే నీ ఇంట్లో వాళ్ళని తిట్టుకో, అర్థమైందా? ఎదుటి వాళ్ళని తిట్టడానికి నీకు హక్కు లేదు. ఏదన్నా ఉంటే రాజకీయంగా నువ్వు వారిని విమర్శించు. ఒక విధానపరమైన విధానాలను వారిని విమర్శించు. అప్పుడు వారు సమాధానం చెప్పకపోతే అసెంబ్లీకి వెళ్ళి నిలదీ. నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలంటే నీ మీద ప్రజామోదం ఉండాలి. నువ్వు ఇలా బూతులు తిడుతుంటే నిన్ను ప్రజలు గెలిపిపోతే నువ్వు అసెంబ్లీకి పోయి ఏం నువ్వు నిలదీస్తావు ప్రభుత్వాన్ని? అందుకే ఎవరైతే ఆంధ్రప్రదేశ్లోని నాయకులు ఎవరైనా సరే, వాళ్ళు టీడీపీలు కానీ, వైసీపీలు కానీ, బీజేపీలు కానీ, జనసేన వాళ్ళు కానీ, ఖచ్చితంగా మీరు హుందాతనం నేర్చుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు మళ్ళా మిమ్మల్ని బుద్ధి చెప్తారు మీకు. మీరు ప్రతిపక్ష పార్టీలో కాదు కదా, ఎమ్మెల్యే కూడా గెలవటానికి పనికిరారు. అది కొంతమంది ఉంటారులే, 100 డజన్ పార్టీలు కలుపుకొని ఇవన్నీ చేయటం అవన్నీ కాదు. ఏదన్నా ఉంటే స్ట్రైట్గా ఒక విధానపరమైన విషయాలపై ప్రభుత్వాన్ని విమర్శించండి. అలాగే ప్రతిపక్ష పార్టీలు హుందాతనంగా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి. అలాగే అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షాలపై వారు ఇచ్చే సలహాలను తీసుకొని ఇది కరెక్ట్ అయితే చేయండి, లేకపోతే మెదలకుండా ఉండండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ఎవరైనా సరే చేతగానితనంగా ఆంధ్రప్రదేశ్ని చులకన చేసి మాట్లాడద్దు, ప్రజల్ని కానీ రాజకీయ నాయకులను కానీ. ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారో వారికి ఈ వీడియో చేస్తున్నా ఖచ్చితంగా. అర్థమైందా? Thank you.